బక్రీద్ పండుగ అంటే బకిరీ అంటే మేక, ఈద్ అంటే పండుగ. ఈ రెండు కలిసే బక్రీద్ అయింది. బక్రీద్ లేదా ఈద్ ఉల్ అదా ఇది ముస్లింలకు త్యాగానికి ప్రతీకగా జరుపుకుంటారు. ఇబ్రహీం ప్రవక్త తనకు దేవుని ఆజ్ఞను పాటించి తన కుమారుని బలివ్వటానికి ఒప్పుకుంటాడు. త్యాగం: అల్లా పట్ల తన భక్తిని ప్రదర్శించటానికి తన కుమారుణ్ణి త్యాగం చేయబోతాడు. కుర్బానీ: ఈద్ ఈరోజు తన కుమారుడి బదులు జంతు బలి ఇస్తాడు. దీనినే కుర్బానీ అంటారు. మేకను కోసిన తర్వాత మూడు భాగాలు చేసి ఒక భాగం కుటుంబం వండుకుంటుంది, రెండో భాగం బంధువులకు ఇస్తారు, మూడో భాగం పేదలకు దానం చేస్తారు. ప్రార్థన: ఈరోజు మసీదులో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఈరోజు మరణించిన వారి బంధువుల సమాధుల దగ్గరికి వెళ్ళి మొక్కుతారు. భోజనం: మటన్ బిర్యానీ, మటన్ కూర్మా, షీర్ కూర్మా ప్రత్యేక వంటకాలు చేసి భుజిస్తారు. ప్రతి ముస్లిం జీవితంలో ఒక్కసారైనా హాజ్ యాత్ర చేయాలని ఇస్లాం మతం చెబుతుంది. హాజ్ యాత్రలో ప్రపంచం నలుమూల నుండి లక్షలాది ముస్లింలు వస్తారు. ఇబ్రహీం చేసిన త్యాగాలను స్మరించుకుంటూ కొన్ని ఆచారాలు పాటిస్తారు. ఇస్లాం తన మతం ఆచార ప్రకారం అల్లా ఇబ్రహీం అనే ప్రవక్తను పంపిస్తాడు. అతను మక్కా అనే నగరాన్ని నిర్మిస్తాడు. ఇబ్రహీం దంపతులకు ఎంతో కాలం తర్వాత ఓ బిడ్డ జన్మిస్తాడు. అతనికి ఇస్మాయిల్ అని నామకరణం చేస్తారు. లేక లేక కలిగిన సంతానం కాబట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకరోజు ఇబ్రహీం కలలో అల్లా కనిపించి తన కొడుకును చంపుతున్నట్లుగా కనిపించింది. కుర్బానీ కోరుతున్నాడని ఓ జంతువును ఒక తన కుమారుణ్ణి బలివ్వటానికి సిద్ధపడినప్పుడు ఆ కుమారుడి బదులు ఒక మేక రూపంలో ఆ దేవుడు దర్శనమిస్తుండు కాబట్టి ఆ రోజు నుండి బక్రీద్ పండుగను జరుపుకోవటం మొదలుపెట్టారు. ఈ విధంగా బక్రీద్ పండుగ ప్రతి సంవత్సరం చేసుకుంటారు.